सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీ దేవ్యే నమః. భారతీయ సంస్కృతిలో దానం అనేది ఒక ఉన్నతమైన ధర్మం. భగవద్గీతలో సైతం దానం గురించి ప్రస్తావించబడింది. దానం అంటే కేవలం సొమ్ము ఇవ్వడం కాదు, అవసరం ఉన్నవారికి తగిన సమయంలో సహాయం అందించడం. ఈ కోవకు చెందినదే స్వయంపాక దానం. ఈ ఆధునిక యుగంలో దీని ప్రాముఖ్యత, ఆచరించే విధానం మరియు దాని వెనుక ఉన్న తాత్వికత గురించి వివరంగా తెలుసుకుందాం. స్వయంపాక దానం అంటే ఏమిటి అంటే, స్వయంపాకం అనే పదానికి తమంతట తాము వండుకోవడం అని అర్థం. స్వయంపాక దానం అంటే ఎవరైతే వంట చేసుకోగలరో వారికి ఆ వంటకు అవసరమైన ముడి సరుకులన్నిటినీ, అన్న సామగ్రిని సేకరించి దానంగా సమర్పించడం. ఆధునిక సమాజానికి అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక వ్యక్తికి భోజనం పెట్టడం అన్నదానం ఒక పద్ధతి. స్వయంపాక దానం అనేది కుటుంబం చక్కగా వండుకొని తినడానికి అవసరమైన సమస్త సరుకులను ఒక ప్యాకేజీగా ఇవ్వడం. దీనివల్ల దానం తీసుకున్న వ్యక్తి తమకు ఇష్టమైన విధంగా శుభ్రంగా, పవిత్రంగా వండుకునే అవకాశం కలుగుతుంది. ఇది కేవలం అన్నదానం కాదు, ఒక కుటుంబానికి గౌరవంతో కూడిన ఆహార భద్రతను కల్పించడం. ఏ ఏ సందర్భాల్లో చేయాలి ఇవి అంటే, పురాణాల ప్రకారము స్వయంపాక దానం అనేక శుభ సందర్భాల్లో మరియు కొన్ని ప్రత్యేక దినాలలో చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుందని చెప్పారు. పితృకార్యాలు, పితృపక్షంలో మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధం, తద్దినం లేదా సంవత్సరికం వంటి పితృ సంబంధిత కార్యాలు పూర్తయిన తర్వాత ఇది పితృదేవతలకు తృప్తినిస్తుందని చెప్పారు. వ్రతాలు, పూజలు, ఏదైనా ముఖ్యమైన వ్రతం, ఉదాహరణ సత్యనారాయణ వ్రతం లాంటివి, పూజ లేదా హోమం పూర్తయిన తర్వాత ఆ కార్య నిర్వహణను సహకరించిన బ్రాహ్మణులకు, పురోహితులకు ఇవి ఇవ్వడం జరుగుతోంది. మాసాల విశిష్టత ఏంటంటే, కార్తీక మాసం, ఈ మాసంలో చేసే ప్రతి దానము అత్యంత పుణ్యప్రదము. అలాగే అక్షయ తృతీయ, ఈ రోజున చేసే దానానికి తరగని పుణ్యం లభిస్తుందని చెప్పారు. సంక్రాంతి, ఉగాది వంటి పర్వదినాలు, ఇతర శుభకార్యాలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలలో ఆశీస్సులు కోరుతూ ఈ స్వయంపాక దానం అనేది మనం ఇస్తూ ఉంటాం. దానిలో ఏ ఏ వస్తువులు ఉండాలనేది ప్రధానత. అంతేకాకుండా వంటకు అవసరమయ్యే అన్ని నిత్యావసర వస్తువులను యథాశక్తిగా సమకూర్చాలి. వీలైనంత వరకు అన్ని వస్తువులు కొత్తవిగా, శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. మనం తినేది వస్తువులే అవతల వాళ్ళకి దానం చేయాలంటే మనం తినలేని వస్తువులు చేయకూడదు. సాత్వికంగా, సంపూర్ణంగా ఉండాలి. ఎలా చేయాలి? సంకల్పం, విధి విధానాలు ఏంటి అంటే, స్వయంపాక దానం అనేది ఒక క్రమబద్ధమైన విధి. దానం చేసేటప్పుడు కేవలం వస్తువులు ఇవ్వడం కాకుండా ఏ ఉద్దేశంతో ఇస్తున్నామో చెప్పడం చాలా ముఖ్యం. దానం ఇచ్చే ముందు చేతిలో నీరు పోసుకొని, అక్షతలు తీసుకొని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. మమ అంటే మీ గోత్రము, గోత్రస్య చెప్పుకొని, అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సమస్త దోష పరిహారార్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం లేదా పితృదేవతల తృప్త్యర్థం స్వయంపాకదాన మహదానం కరిష్యే అని చెప్పి సంకల్పం చెప్పుకొనిమ్మన్నారు. నా గోత్రము, నా పేరు చెప్పి మా కుటుంబం యొక్క క్షేమము, స్థిరత్వము, విజయము, అభయము, ఆయురారోగ్యము, ఐశ్వర్యం పెరగడం కోసం, అన్ని రకాల దోషాలు తొలగిపోవడం కోసం మరియు నా కోరికలు నెరవేరడం కోసం ఈ స్వయంపాక దానాన్ని నేను చేస్తున్నాను అని చెప్పి ఏమన్నారు. పవిత్రత. దానం చేసేవారు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. వస్తువుల సరంజామా తర్వాత దానం చేయదలిచిన సరుకులన్నీ ఒక కొత్త బుట్టలో కానీ ఒక పల్లెంలో కానీ సిద్ధం చేసుకోవాలి. ఇంకా పూజ. ఆ ద్రవ్యాలపైన పసుపు, అక్షతలు, పూజలు వేసి భగవంతుని స్మరించుకోవాలి. అర్హత గల వ్యక్తికి సమర్పణ చెయ్యాలి. సిద్ధం చేసిన స్వయంపాకాన్ని దక్షిణతో కలిపి దానం స్వీకరించే బ్రాహ్మణుడికి, పురోహితుడికి వినయంగా సమర్పించాలి. ఇక స్వయంపాక దాన శ్లోకం, దానం ఇచ్చేటప్పుడు పలికే ముఖ్యమైన మంత్రం. దాని అర్థం ఏమిటంటే, అన్నదానం ప్రదాస్యామి ధాన్యరాశి ప్రదాయకం యస్మాత్ సకల పాపాని నశ్యంతి మమ నిత్యసహ అన్నారు. అంటే అన్నదానం ప్రదాస్యామి, నేను అన్నదానాన్ని, వంటకు కావలసిన సరుకులను ఇస్తున్నాను. ధాన్యరాశి ప్రదాయకం, ఈ ధాన్యాన్ని అంటే రాశిని, సముదాయాన్ని, రాశి అంటే సముదాయం, రాశిని దానం చేస్తున్నాను అని చెప్పారు. యస్మాత్ సకల పాపాని, దీని వలన సమస్త పాపాలు నశ్యంతి మమ నిత్యసహ, నా నుంచి నిత్యం నశించిపోతాయి అని పలికి ఈ విధంగా దానం స్వీకరించే వారికి నమస్కరించి వారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగినది. మరి అలా ఎందుకు చేయాలి, ఎవరికి చేయాలి అనేటువంటిది ఒక సందేహం. పురాణాల ప్రకారము స్వయంపాక దానం ప్రధానంగా బ్రాహ్మణులకు, పురోహితులకు ఇవ్వాలని చెప్పబడింది. దీనికి కారణం ఏమిటి అంటే ధర్మ నిర్వహణ. బ్రాహ్మణులు యజ్ఞాలు, యాగాలు, పూజలు వంటి ధార్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ తమ జీవితాన్ని ధర్మానికి అంకితం చేస్తారు. వారు కేవలం పౌరోహిత్యం మీదనే ఆధారపడతారు. భోజన సౌలభ్యం తర్వాత వారు ఒక చోట భోజనం చేయలేని పరిస్థితుల్లో తమ కుటుంబంతో కలిసి పవిత్రంగా వండుకొని తినడానికి ఈ స్వయంపాకం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇది వారికి ఆకలి తీర్చడంతో పాటు గౌరవంగా బతకడానికి ఉపయోగపడుతుంది. తర్వాత పాత్రత. దానం స్వీకరించడానికి అర్హత కలిగిన వారికి దానం ఇవ్వడం వలన దాతకు సంపూర్ణ ఫలితం దక్కుతుందని శాస్త్రం చెబుతోంది. ఇక ఆధునిక దృక్పథంలో ఎలా ఉంటుందో చూద్దాం. ప్రస్తుతం నిస్వార్థంగా సమాజ సేవ చేసేవారు, ఆలయ అర్చకులు లేదా నిజంగా పేదరికంలో ఉండి తమకు తాము వండుకోగలిగే అర్హత ఉన్నవారికి కూడా దానం చేయవచ్చు అక్కడ.
ఉద్దేశం అంటే ఆకలిని అవసరాన్ని తీర్చడం. అలా ఎందుకు చేయాలనేది తాత్విక నేపథ్యం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మన హిందూ ధర్మంలో అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. అన్నదానం చేస్తే భగవంతుడిని సంతోషపెట్టినట్టే. పాప పరిహారం ఏంటంటే తెలియక చేసిన పాపాలు, గ్రహదోషాలు, పితృదోషాలు తొలగిపోవడానికి స్వయంపాక దానం ఒక ముఖ్యమైన పరిహారంగా చెప్పబడ్డది. గౌరవప్రదమైన సహాయం. అన్నదానం కంటే స్వయంగా వండుకునే సరుకులను ఇవ్వడం అనేది అవతల వ్యక్తి ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. మరి దీని ఫలితం ఏమిటి అంటే దానికి ప్రామాణిక ఆధారాలు ఏమిటి అని అడుగుతారు. దానికి కూడా స్వయంపాక దానం చేయడం వలన కలిగే ప్రధాన ఫలితాలు పితృదేవతల ఆశీస్సులు. పితృకార్యాలు దీనిని చేయడం వలన పితృదేవతలు సంతుష్టులై సంతానాభివృద్ధికి, కుటుంబ క్షేమాన్ని అనుగ్రహిస్తారు. అక్షయ ఫలితం, చేసిన దానం తిరిగి తరగని పుణ్యరూపంలో లభిస్తుంది అని చెప్పి చెప్పారు. ఐశ్వర్య సిద్ధి, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనధాన్యాలకు కొదవ ఉండదు. తర్వాత ఆయురారోగ్యం, దీర్ఘాయుషు, ఆరోగ్యవంతమైన జీవితం లభిస్తుంది అని చెప్పి చెప్పారు. ఇంకా ప్రామాణిక ఆధారాలు దానాల గురించి, వాటి ఫలితాల గురించి మన ధర్మశాస్త్రాలు, పురాణాలు మరియు స్మృతులలో వివరంగా చెప్పబడ్డది. అందులో మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి దానాల విశిష్టత, దానం తీసుకునే పాత్రత గురించి వివరించాయి. పద్మపురాణం, స్కాందపురాణం వంటివి కార్తీక మాసం, ఇతర పర్వదినాల్లో చేసే దానాల ఫలితాలను వివరంగా తెలియజేశాయి. మహాభారతం అయితే దాన ధర్మ పర్వంలో దానాల మహత్యాన్ని, అన్నదానం యొక్క విశిష్టతను ధర్మరాజుకు శ్రీకృష్ణుడు వివరించాడు. ఈ గ్రంథాలన్నిటిలోనూ అన్నదానం, అన్న సామగ్రి దానం యొక్క ప్రాముఖ్యత ప్రముఖంగా చెప్పబడ్డది. ఆధునిక సందేశం: స్వయంపాక దానం అనేది కేవలం అది మానవత్వానికి, గౌరవానికి ఇచ్చిన విలువ. ఈ ఆధునిక యుగంలో దానం చేసే వ్యక్తికి, తీసుకునే వ్యక్తికి మధ్య ఉండే అంతరాన్ని తగ్గించి అవతల వ్యక్తి ఆత్మగౌరవాన్ని కాపాడే ఒక గొప్ప మార్గం స్వయంపాక దానం. ఆకలితో ఉన్న వ్యక్తికి వండిన అన్నం ఇవ్వడం తక్షణ సహాయం. వండుకునే సరుకులు ఇవ్వడం అనేది ఆ వ్యక్తి స్వశక్తితో, స్వగౌరవంతో జీవించడానికి తోడ్పాటును అందించడం. కాబట్టి మనం చేసే దానం ద్వారా కేవలం అవసరాన్ని మాత్రమే కాకుండా ఆత్మగౌరవాన్ని కూడా అందించినప్పుడే ఆ దానం పరిపూర్ణమవుతుంది. దానం ఇద్దాం, గౌరవాన్ని పెంచుదాం, మన ధర్మాన్ని నిలబెడదాం. నమస్కారం.